హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీకు పలమనేరు సంత చూపించడానికి నేను రెడీ అయిపోయాను. పలమనేరు ఆవుల సంత ప్రతి శుక్రవారం జరుగుతుంది. పలమనేరు ఆవుల సంత ఈ పలమనేరు పక్కలో ఈ కేట్లపురం దగ్గర అయితే జరుగుతుంది, చిత్తూరు డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్ లో. ఇక్కడ కొంచెం రేట్లు అయితే తగ్గినాయి అనిపించింది నాకైతే. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ చూద్దాం. చూసాక ముందుగా ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి, నాకు చాలు. ఇంకా వెళ్ళిపోదాం, చూసేద్దాం రేట్ డీటెయిల్స్. ఇక్కడ జెర్సీ ఆవులు అయితే ఎక్కువగా ఉన్నాయి. జెర్సీ ఆవులు అయితే ఎక్కువగా ఉన్నాయి, పాల ఆవులు ఎక్కువ ఇక్కడ. చూడండి ఆవులు అంత ఈయన ఆవులే ఉన్నాయి. ఒక ఆవు అయితే ఉంది, ఇది పోలిస్టన్ ఆవు. నా ఏం రేట్ చెప్తారనా? 65. పాలు
మళ్ళీ పోయి రిపేర్ చేసుకుంటే
65,000 చెప్తున్నారు. పాలు 8 లీటర్లు వస్తుంది అని చెప్తున్నారు. హోలిస్టన్ ఆవుకి హెచ్ఎఫ్ దూడ. ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, ఈయన అయింది. నా ఏం రేట్ చెప్తారు ఇది? ఇది 75.
75 చెప్తాను.
ఇది ఫస్ట్ ఈత,
ఫస్ట్ రెండు పళ్ళు పెద్ద పడి
రెండు పళ్ళు పడ్డా ఉంది నా చూడొచ్చు. రెండు పళ్ళు పడ్డా 75,000 చెప్తున్నారు. నా పాలు ఎన్ని ఇస్తా ఉన్నా?
పాలు దున్ను పాలతో ఉంది నిన్నే కదా.
నిన్నే నిండేదే, నిన్నే నిండేదంట హెచ్ఎఫ్ ఇది. నాకు తెలిసి ఒక 7-8 లీటర్లు రావచ్చు. అది నా ఓలిస్టాను, అది పడ్డా.
పట్ట
అదేం రేట్ చెప్తారు? అది రెండు పళ్ళే. అదేం రేట్ చెప్తారనా?
90 చెప్తా ఉన్నా.
90,000. ఇది రెండు పళ్ళు పడ్డా అంటే ఇప్పుడే ఫస్ట్ ఈత, ఇంకా నింపుది. 90,000 చెప్తున్నారు. ఇది రేట్లు అయితే అంతే ఉండవు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న ఆవు అయితే ఉంది, ఇది జెర్సీ ఆవు. బ్రో ఏం రేట్ చెప్తారు?
49.
49. ఇది ఫస్ట్ ఈత, రెండో ఈత. 49,000 చెప్తున్నారు. రెండో ఈత నింప ఇప్పుడు రెండో ఈత అంట. పాలు ఎన్ని ఇవ్వచ్చు బ్రో? 6-7 6-7 లీటర్లు పాలు ఇవ్వచ్చు అని చెప్తున్నారు వాళ్ళది. ఆవు అయితే చూడొచ్చు. ఇదిగో ఇంకా పోవాలి ఈయనకి. ఆవు అయితే ఇట్లుంది. ఇంకా ఉన్నాయి ఆవులు చాలా ఉన్నాయి చూడండి. అంతా పాల ఆవులు సులావులు రెండు మిక్స్ ఉంటాయి ఇక్కడ. సులావులు సపరేట్, పాల ఆవులు సపరేట్ ఏమి ఉండవు.
ఇక్కడ ఒకటి ఉంది, ఇది జెర్సీ ఆవు. ఏం రేట్ చెప్తారు అయితే అడుగుదాము. ఇది ఏం రేట్ చెప్తారనా? ఇది ఏం రేట్ చెప్తారు?
70 69 చెప్తాను.
69 చెప్తా ఉన్నారు. ఇది 69,000 చెప్తున్నారు. నా పాల నింప? నింపు నింపు 69,000 చెప్తున్నారు. చూడండి పొదుగు.
మా నెంబర్ పెట్టలేదా? మా నెంబర్
ఇక్కడ ఒక గోలిస్టన్ ఆవు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారనా?
75,000.
75,000. 75,000 చెప్తున్నారు. ఇది పాలావు ఆయన వాళ్ళది. 75,000 చెప్తున్నారు. చూడండి పొదుగు. నా పాలు ఎన్ని వస్తా ఉన్నా?
నా పాలు 10 10.
10 10 వస్తుంది. పూటికా? పూటికి 10 10 లీటర్లు వస్తుంది అని చెప్తున్నారు. 75,000 చెప్తున్నారు. రేట్ అయితే కొంచెం తగ్గినట్లయితే అనిపిస్తుంది. ఇది ఓలిస్టన్ ఆవు చూడొచ్చు ఆయన వాళ్ళది. నా పొల్లేముంది?
6.
అరగడ ఆరు పొల్ల, ఆరు పొల్లు
మా నెంబర్కి వీడియో పెట్టు.
చూడొచ్చు. మీ నంబర్ ఇస్తారా? చెప్పండి మీ నంబర్. మీ పేరు? సుబ్రహ్మణ్యం. చెప్పనా?
9182724596.
9182724596. అంతా పాలవలేనా లేదా
15 అంతా పాలు అన్నీ ఉన్నాయి. అంతా ఒక 20 దాకా
ఉన్నాయి మరి ఒక విధంగా ఉన్నాయి. నా మీది యా ఊరు? పుంగనూరా? వీళ్ళ దగ్గర అయితే ఇంకా ఆవులు అయితే ఉన్నాయంట. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను నేను. మీరు వీళ్ళకి ఫోన్ చేసి విచారించుకొని తీసుకోండి, లేదంటే అక్కడికే వెళ్ళి చూసి మీకు ఇష్టమైతే తీసుకోండి.
అంతా రైతు ఆవులు, అంతా రైతు అంతా రైతు ఆవులు.
అంతా రైతుల దగ్గర నమ్మకాలు ఉండాల.
నమ్మకాలు పాలు పిండుకొని ఎత్తుకోవాలి.
నమ్మకాలు అయితే ఇస్తాము అంటున్నారు. పాలు పిండుకొని ఎత్తుకోండి అని చెప్తున్నారు. నా మీది పుంగనూరేనా? పుంగనూరు పక్కన కాదన్నా? అంతా పుంగనూరే, కొత్త ఇండ్లు. అదైతే పుంగనూరేనంట. మీకు ఎవరికన్నా కావాలంటే డైరెక్ట్గా కాల్ చేసి. ఇక్కడ ఒక హెచ్ఎఫ్ అయితే ఉంది, హెచ్ఎఫ్ ఆవు. నా ఏం రేట్ చెప్తారనా? ఇది 63,000. 63,000 చెప్తున్నారు హెచ్ఎఫ్ ఇది. నా ఎన్నో అయితే ఇది? మూడో ఈత. పాలు ఎన్ని రావచ్చునా? 7-8. ఇది మూడో ఈత అంట. పాలు 7-8 లీటర్లు రావచ్చు అని చెప్తున్నారు హెచ్ఎఫ్. ఇది ఆవుల సంత. నువ్వు హెచ్ఎఫ్ ఉంది, కొమ్ము ఎరిగిపోయింది. ఇది ఏం రేట్ చెప్తారనా? ఇది
ఇది 70,000.
70,000. 70,000 చెప్తున్నారు. ఇది పుట్టినప్పుడు ఇంకా అట్లే ఉండేదా?
మధ్యలో ఇది
ఓకే.
గోడ గుద్దుకొని
ఇరిగిపోయింది, మధ్యలో ఇరిగిపోయింది అని చెప్తున్నారు. వాడు గుర్తుకొని 70,000 చెప్తున్నారు. మూడో ఈత ఇది.
ఇంకా HF, Jersey, హోలిస్టన్ ఆవులు అయితే ఉన్నాయి.
చల్లగా ఐస్ మాదిరి ఉండాలి గిరాకీ.
HF, Jersey, హోలిస్టన్ ఆవులు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత మొత్తం చూడండి. ఇక్కడ ఒక హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఇక్కడ ఒక జెర్సీ ఉంది. ఇక్కడ ఒక జెర్సీ ఆవు అయితే ఉంది. ఏం చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారు?
50 చెప్తానా?
50,000. పాలనా?
పాలన
ఇది పాలావు, 50,000 చెప్తున్నారు.
తోడు కాయ కూడా.
చూడొచ్చు. కాయదూడ. నా పాలు ఎన్ని ఇస్తాను?
పాలు 5 ఉంది నాకు.
5. ఇది ఫస్ట్ ఈత ఇప్పుడు?
తొలి అత్త రెండు పళ్ళునా?
తొలి ఈత. రెండు పళ్ళు. రెండు పళ్ళు 50,000 చెప్తున్నారు.
చూడు
చూడండి, పాలు ఒక 5-5 లీటర్లు ఉంది అని చెప్తున్నారు.
ఏం అందలే చూడు.
ఇదైతే పలమనేరు సంత, పలమనేరులో. ఇక్కడ ఒక చిన్న ఆవు అయితే ఉంది, జెర్సీ ఆవు. అన్న ఏం రేట్ చెప్తారనా?
43.
43,000. ఇదే ఫస్ట్ ఈత, 43,000 చెప్తున్నారు. 4 పళ్ళ, 43,000 చెప్తున్నారు. 4 పళ్ళు. ఇదే ఫస్ట్ ఈత. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇదైతే చిన్న ఆవు. ఇది పలమనేరు సంత, ప్రతి శుక్రవారం జరుగుతుంది ఇక్కడ సంత. ఆవులు అయితే హెవీగా చేరిన ఈ వారం. కొంచెం రేట్లు అయితే కొంచెం తక్కువ అనిపిస్తా ఉంది నాకైతే, కొంచెం తగ్గినాయి రేట్లు అనిపిస్తా ఉంది నాకు. ఇంకా ఉన్నాయి. ఓనా జెర్సీ, ఓలిస్టను. ఇక్కడ ఒక జెర్సీ అయితే ఉంది. నా ఇది ఏం రేట్ చెప్తారనా? 65. 65,000 చెప్తున్నారు. నింపు జెర్సీ ఇది. నా పళ్ళు ఏముంది? రెండో ఈత, రెండో ఈత అంట. చూడొచ్చు ఆవు. ఆవులు కొన్నప్పుడు ఇట్లా తోలైతే చూస్తూ ఉంటారు. రెండో ఈత. నా పాలు ఎన్ని ఇచ్చనా?
8 వస్తుంది తెల్లారితో.
ఒక 8 లీటర్లు వస్తుంది. ఒక పూటకి ఒక 8 లీటర్లు వస్తుంది అని అయితే చెప్తున్నారు. ఇది జెర్సీ. ఆవులు కొన్నప్పుడు తోలి మళ్ళీ ప్రతి ఒక్కటి చూసి అయితే తీసుకుంటారు. మీకు అకస్మాత్ ఎవరన్నా కొత్తగా తీసుకుంటా ఉంటే ఎక్స్పీరియన్స్ కానీ లేకపోతే ఎవరన్నా తెలిసిన వాళ్ళు పట్టుకొని తీసుకోండి.
ఆవులు అయితే ఇట్లున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది ఓలిస్టన్, ఓలిస్టన్ ఆవు ఒకటి ఉంది. అడుగుదాము. అన్న ఏం రేట్ చెప్తారన్నా? ఏం రేట్ చెప్తారు? 77, 77,000 చెప్తున్నారు. ఇది ఓలిస్టన్. ఇదే ఫస్ట్ ఈత, రెండో ఈత, రెండో ఈత ఓలిస్టన్. ఇది 77,000 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. నా పాలు ఎన్ని రావచ్చునా? పాలు ఎన్ని ఇవ్వచ్చు? 8, 9, 8 ఇంకా 9 లీటర్లు వస్తుంది అని చెప్తున్నారు. చూడండి, ఇది పలమనేరు సంత, పలమనేరు ఆవుల సంత. అంతా భారీగా ఉన్నాయి ఆవులు అయితే. ఇది పలమనేరు ఆవుల సంత. ఆల్మోస్ట్ ఈ వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.